Hi, hello everyone, welcome back to our channel Thanya2Guide. So చాలామంది రిజల్ట్స్ గురించి వెయిట్ చేస్తున్నారు కదా. సో ఆ రిజల్ట్స్ ఎట్లా చెక్ చేసుకోవాలనేది ఇక్కడ చూపిస్తాను, ఒకసారి చూడండి. ముందు గూగుల్ ఓపెన్ చేసిన తర్వాత టీజీ స్వేరీస్ అని ఎంటర్ చేయండి. ఎంటర్ చేసినాక మనకి ఇట్లా ఓపెన్ అవుతుంది, యూజర్ ఇంటర్ఫేస్ ఇట్లా వస్తుంది. సో దీని మీద క్లిక్ చేసిన తర్వాత సో జస్ట్ బ్యాక్గ్రౌండ్ సౌండ్స్ని ఇగ్నోర్ చేయండి. ఇక్కడ ఇట్లా వెబ్సైట్ కనిపిస్తుంది కదా మీకు. ఇట్లా కనిపించినాక "Click here to check the result" అని కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేయండి. ఇప్పుడు ఫిఫ్త్ క్లాస్ అలాట్మెంట్ ఆర్డర్ మీకు త్రీ సర్వీసెస్ కనిపిస్తాయి. ఒకటి student services, next important services, department login. Important service దగ్గర వ్యూ మోర్ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ backlog vacancy sixth class selection list, backlog vacancy seventh, backlog vacancy eighth, ninth and regular admissions ninth COS, social welfare, tribal welfare అని ఉంది కదా, ఇవన్నీ మీరు డౌన్లోడ్ చేసుకోండి. సో యూట్యూబ్ గైడ్లైన్స్ ప్రకారం నేను ఇక్కడున్న సెలక్షన్ లిస్ట్ ఓపెన్ చేస్తే అది డీటెయిల్స్ అన్నీ విజిబుల్ అయినట్టు పెట్టినట్టు అవుతుంది. సో అందుకోసమని నేను ఆ పీడిఎఫ్స్ని క్లిక్ చేయట్లేదు. మీరు ఈ పీడిఎఫ్స్ని క్లిక్ చేసుకొని డౌన్లోడ్ చేసుకోండి. లేదు అంటే నేను ఆల్రెడీ పీడిఎఫ్స్ డౌన్లోడ్ చేసి మన వాట్సాప్ గ్రూప్, టెలిగ్రామ్ గ్రూప్స్లలో పెట్టిన, అక్కడి నుంచి డౌన్లోడ్ అయితే చేసుకోండి. Thank you.